నమస్కారం, Pooja Vedikhaకు స్వాగతం. ఈరోజు మనం కామికా ఏకాదశి ఎప్పుడు వచ్చింది, అలాగే ఆ రోజు యొక్క ప్రత్యేకతని చూద్దాం. హిందూ ధర్మంలో ఏకాదశి తిథికి అత్యంత విశిష్టమైన స్థానం ఉంది. ప్రతి నెలలో శుక్లపక్షం మరియు కృష్ణపక్షంలో రెండు ఏకాదశి తిథులు వస్తాయి. ఈ పవిత్రమైన ఏకాదశి తిథి రోజున శ్రీ మహావిష్ణువుని ఆరాధించడం ద్వారా భక్తులు తమ పాపాలను ప్రక్షాళన చేసుకుంటారు, అలాగే ఆధ్యాత్మిక ప్రగతిని సాధిస్తారు. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామికా ఏకాదశి అని పిలుస్తారు. కామికా ఏకాదశికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది, ఎందుకంటే ఇది చాతుర్మాస్యంలో వచ్చే మొదటి ఏకాదశి. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ వ్రతం భక్తులకు స్వర్గలోక ప్రవేశాన్ని కలగజేస్తుందని, అలాగే రెండు వేల ఇరవై ఐదు ఒక సంవత్సరం కామికా ఏకాదశి జూలై ఇరవై ఒకటవ తారీఖున సోమవారం నాడు వస్తుంది. అలాగే ఏకాదశి తిథి జూలై ఇరవయో తారీఖు ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమయ్యి జూలై ఇరవై ఒకటవ తారీఖు సోమవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు ముగుస్తోంది. ఈ పవిత్రమైన వ్రతాన్ని జూలై ఇరవై ఒకటో తారీఖున ఆచరిస్తాము. ఏకాదశి వ్రతం చేయాలి అని సంకల్పించుకున్న భక్తులు ఉదయాన్నే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకుని పూజా స్థలాన్ని శుభ్రం చేసుకోవాలి. మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. పూజా మందిరంలో శ్రీ మహావిష్ణువు లేదా శ్రీకృష్ణుడి విగ్రహం లేదా చిత్రపటాన్నైనా ప్రతిష్ఠించాలి. లక్ష్మీనారాయణల మూర్తులను ప్రతిష్ఠించుకోవడం శ్రేష్టం. విష్ణువును తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్య భాగంలో స్థాపన చేసుకోవాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. తులసి దళాలను, పువ్వులను, ధూపదీప నైవేద్యాలను శ్రీహరికి అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పించుకోవాలి. విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయాలి. కుదరని వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకోవాలి. భగవద్గీతను చదవడం లేదా వినడం చాలా మంచిది. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ పారాయణ చేసుకోవాలి. భజనలు చేయడం ద్వారా శివకేశవుల అనుగ్రహం లభిస్తుంది. కామికా ఏకాదశి వ్రతకథ పారాయణం చేసుకోవాలి. ఏకాదశి ఉపవాస దీక్ష ముఖ్యంగా రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి నిర్జల వ్రతం, ఇంకోటి పలహార వ్రతం. నిర్జల వ్రతం అంటే ఇది అత్యంత కఠినమైన ఉపవాసం. ఇందులో భక్తులు రోజంతా ఆహారం మరియు నీరు రెండింటినీ తీసుకోకుండా ఉంటారు. పలహార వ్రతం అంటే ఇది తేలికపాటి ఉపవాసం. ఇందులో భక్తులు పండ్లు, పాలు, గింజలు మరియు నీరు మాత్రమే తీసుకుంటారు. గర్భిణీ స్త్రీలు లేక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పలహార వ్రతాన్ని ఆచరించవచ్చు. అలాగే నిషేధించిన ఆహార పదార్థాలు, చేయకూడని పనులు చేయకుండా ఉంటే చాలు. ఉల్లిపాయలు, వెల్లుల్లి, మాంసాహారం, తినకపోవడం, అలాగే మద్యపానం, బ్రహ్మచర్యం పాటించడం, ఇలాంటి చేయకూడని పనులు ఏవైతే ఉంటాయో వాటిని చేయకుండా ఉండి ఏకాదశి వ్రతాన్ని చేసుకోవచ్చు. అలాగే ద్వాదశి తిథిలో మనం ఉపవాస దీక్షని విరమించుకోవాలి. కామికా ఏకాదశి రోజున దాన ధర్మాలు చేయడం వల్ల చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున చేసే దాన ధర్మాలు అనేక భయాలను, ఆందోళనలను తొలగిస్తాయి. అలాగే న్యాయబద్ధమైన కోరికలు తప్పక నెరవేరుతాయి. శ్రీవారి అనుగ్రహం లభిస్తుంది. ఇక కామికా ఏకాదశి వ్రత కథని మనం చూస్తే గనక శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఈ వ్రత మహత్యాన్ని వివరించాడు. నారదుడు తన తండ్రి బ్రహ్మదేవుడి నుండి దీనిని తెలుసుకున్నాడు. పద్మపురాణం మరియు విష్ణు ధర్మశాస్త్రంలో కామికా ఏకాదశికి చాలా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. వ్రత కథ సారాంశం గ్రామాధికారి కథ. ఒక గ్రామంలో ఒక క్రోధ స్వభావం కల గ్రామాధికారి ఉండేవారు. ఒకరోజు కోపంతో ఒక దుష్టుడిని చంపుతారు. అతనికి బ్రహ్మహత్య పాపం చుట్టుకుంటుంది. పాప ప్రాయశ్చిత్తం కోసం అతను ఒక ఋషిని కలుస్తాడు. ఋషి అతనికి కామికా ఏకాదశి రోజున ఉపవాసం ఉండమని సలహా ఇస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల పాపాలు నశిస్తాయని ఋషి చెప్తారు. ఋషి ఉపదేశం ప్రకారం గ్రామాధికారి కామికా ఏకాదశి ఉపవాసం పాటించి ఆ రోజు మొత్తాన్ని మొత్తం కూడా విష్ణు ఆరాధనలో గడుపుతారు. అందుకు ఎంతో సంతోషపడిన శ్రీహరి గ్రామాధికారికి పాపం నుండి విముక్తి కలగజేస్తారు. కామికా ఏకాదశి వ్రత కథను చదవడం లేదా వినడం వ్రత ఆచరణలో అంతర్భాగం. కథ లేకుండా ఉపవాసం అసంపూర్ణంగా పరిగణింపబడుతుంది. వ్రత కథను చదివి శిరస్సున అక్షంతలు వేసుకుంటే వ్రత ఫలం సంపూర్ణంగా లభిస్తుంది. ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఒకటిన వచ్చే ఈ కామికా ఏకాదశి అరుదైన అవకాశాన్ని వినియోగించుకుని భక్తులు తమ జీవితంలో శాంతి, శ్రేయస్సుని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమో భగవతే వాసుదేవాయ.